ఈరోజు ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకై 33 జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ చలో కలెక్టరేట్ ముట్టడించడం జరుగుతూ ఉంది. ప్రధానమైన డిమాండ్ ఏంటంటే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి అని చెప్పేసి మా డిమాండ్. ఈరోజు 2019 నుంచి 2024 వరకు దాదాపుగా 5-6 సంవత్సరాల కాలం పాటు పెండింగ్లో స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయి. 7,200 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. చాలామంది విద్యార్థులు స్కాలర్షిప్లపై ఆధారపడి చదువుతూ ఉన్నారు. స్కాలర్షిప్ విడుదల కానందువలన చాలామంది విద్యార్థులు విద్యకు దూరమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం ప్రభుత్వానికి, ఒక విద్యార్థి చదువు కోల్పోయిండు, చదువు మానేసిండు అంటే అది విద్యార్థి తప్పు కాదు, ప్రభుత్వానికి తప్పు అని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. దాంతోపాటు గత ప్రభుత్వం ఒక మాట ఇచ్చింది, మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచుతామని చెప్పడం జరిగింది. అది ఏమాత్రం ఫలితం లేకుండా పోయింది. ఇప్పుడున్న ప్రభుత్వమైనా ఈరోజు మెస్ కాస్మెటిక్ ఛార్జీలు అదేవిధంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కానీ రియంబర్స్మెంట్ కానీ విడుదల చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు చెప్తా ఉన్నాం, జూనియర్ కళాశాలలో మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేస్తామని చెప్పారు, ఎక్కడ లేకుండా పోయింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా విద్యార్థులు చదివే జూనియర్ కళాశాల మన మహబూబ్నగర్లో ఉంది, గర్ల్స్ జూనియర్ కళాశాల. 3000 నుంచి 4000 మంది విద్యార్థులు అక్కడ చదువుతూ ఉన్నారు. కానీ అక్కడ 2 లేదా 3 టాయిలెట్స్ మాత్రం ఉన్నాయి. తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎగ్జామ్స్ దగ్గరికి వస్తూ ఉన్నాయి. ఈ నెల 28 నుంచి ఇంటర్ ఎగ్జామ్ నడుస్తూ ఉన్నాయి. వచ్చే నెల 18 నుంచి 10th exam నడుస్తూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ విద్యాశాఖ మంత్రి కూడా కేటాయించలేని పరిస్థితి. తక్షణమే విద్యాశాఖ మంత్రి కేటాయించాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ మొత్తం విడుదల చేయాలి. దాంతోపాటు ఈరోజు అద్దె భవనం నడుస్తున్న కేజీబీలు కానీ గురుకులాలు కానీ సొంత భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో 33 జిల్లా కేంద్రంలో చలో కలెక్టర్ ముట్టడిస్తూ ఉన్నాం. తెలంగాణ చౌరస్తాలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమస్యలను కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్తామని చెప్పేసి మీడియా ముఖంగా హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.